Hi friends, welcome to Chandu Farms. ఈరోజు బుధవారం. ఈరోజు ఏ రంగు పుంజు ఏ రంగు పుంజును గెలిచిందో చూసుకున్నట్లయితే మొదటి జాము ముసుగు రంగు వచ్చేసి కాకి పింగళ. ఈ కాకి పింగళ వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే పచ్చకాకి, కాకి, గౌడ్నెమలి, నల్ల కక్కిరాయి, నల్లబొట్ల సేతువ. ఇవి ఈ వంతులో మ్యాక్సిమం చూపుల్లో గెలిచే రంగులు అన్నమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే ఎర్ర అబ్బరాసు, గీరువా, కోడి డేగ, కోడి రసంగి, కోడి పింగళ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, ఎర్రబొట్ల చేతువ. ఇవి మ్యాక్సిమం ఈ వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ రెండో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కోడి నెమలి. ఈ కోడి నెమలి వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి నెమలి, తెల్ల కోడి కక్కిరాయి, తెల్ల బొంగ పచ్చకాకి, కోడి నెమలి పింగళ. ఇవి మ్యాక్సిమం ఈ వంతులో చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే గట్టి కాకి, శుద్ధ డేగ, కాకిడేగ, కాకిడేగ పర్ల, డేగ పింగళ, కాకి నెమలి, నల్ల అబ్రాసు. ఇవి మ్యాక్సిమం ఈ రెండో వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ మూడో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి డేగ పింగళ. ఈ డేగ పింగళ వంతుల్లో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే డేగ, గీరువ, ఎర్ర మైల, ఎర్ర కక్కిరాయి, ఎర్రబొట్ల సీతువ. ఇవి ఈ మూడో వంతులో మ్యాక్సిమం చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ జామ్లో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నల్ల మైల, నెమలి పచ్చకాకి, కోడికాకి, నల్లబొంగ అబ్బరాసు, నల్ల కక్కిరాయి, నల్లబొట్ల సీతువ, కాకి నెమలి, నల్లబోర పచ్చకాకి. ఇవి మ్యాక్సిమం ఈ మూడో వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ నాలుగో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కోడికాకి. ఈ కోడికాకి వంతుల్లో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడికాకి, కోడికాకి నెమలి, కోడికాకి డేగ, కోడి పచ్చకాకి, నల్లకోడి కక్కిరాయి, నల్లబొట్ల సీతువ, నల్లకోడి చూపు మైల. ఇవి మ్యాక్సిమం ఈ నాలుగో వంతులో చూపులు గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకిడేగ, కాకి నెమలి, నెమలి సీతువ, నెమలి అబ్రాసు, ఎర్ర మైల, నెమలి రసంగి, నెమలి పింగళ, ఎర్ర కక్కిరాయి. ఇవి మ్యాక్సిమం ఈ నాలుగో వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ ఐదో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి నెమలిడేగ. ఈ నెమలిడేగ వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలిడేగ, నెమలి మైల, ఎర్ర మైల, ఎర్ర నెమలి. ఇవి మ్యాక్సిమం ఈ వంతులో చూపులు గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడికాకి, కోడి పింగళ, కోడి మైల, కోడి పూల, నల్ల నెమలి, కోడికాకి డేగ, నల్లబొట్ల సీతువ. ఇవి మ్యాక్సిమం ఐదో వంతులో ఓడిపోయే రంగులు అనమాట. ఇలాంటి కలర్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.